Hi hello friends, welcome back to Bhanu vlogs. ఈరోజు అయితే హెల్త్కి చాలా మంచిదైన ఒక రెసిపీ అయితే నేను తీసుకొచ్చానండి. అదే బచ్చల కూర పప్పు. బచ్చల కూర అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నానండి, కట్ చేసుకున్నాను. అలాగే పప్పు కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఆ కుక్ అదే కుక్కర్లో బచ్చల కూర పప్పు అయితే వేసుకున్నానండి. ఒక రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ అయితే పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అదే పప్పులో అయితే అవన్నీ కట్ చేసుకున్న అయితే దాంట్లో వేసేసాను. దాంట్లో పప్పు ఉడికే ఉడికి ఎంత సరిపోతుందో అంత వాటర్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం పసుపు అయితే వేసుకోండి. మీకు కారానికి త మీరు ఎంత కారం తింటారో అంత కారం అయితే వేసుకోండి. దాన్ని అయితే మంచిగా ఉడికించుకోండి ఫ్రెండ్స్. మంచిగా టేస్టీగా ఉంటుంది. ఎంత సంపాదించినా హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదండి. వీక్లీ వన్స్ ఒక్కసారైనా సరే తోటకూర, పాలకూర, బచ్చల కూర ఏదన్నా ఆకుకూరలు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మెత్తగా ఉడికిపోయింది. దీన్ని అయితే మనము పోపు చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని ఆ కడాయి వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోండి. రెండు ఎండు మిరపకాయలు, ఒక చిన్న అది ఎల్లిగడ్డ అయితే దంచి వేసుకున్నానండి. చూడండి, దాంట్లోనే కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఉడికిన పప్పులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, రుచికి సరిపడే సాల్ట్ వేసుకోండి. పోపు అయితే కరెక్ట్గా అయ్యిందండి. దాంట్లోనే ఆ పప్పు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చాలా కలర్ఫుల్గా టేస్టీ సూపర్ ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సరే బాయ్, ఉంటాను.